పెళ్ళిళ్ళ స్టైల్ పులావ్ రెసిపీ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళకి వెళ్తే ఎంతో ఇష్టంగా తింటూ ఉంటాం కదండి. ఇలా మనం ఇంట్లోనే పెళ్ళిళ్ళ స్టైల్ పులావ్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. నేను ముందుగా మందపాటి గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిన వెంటనే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. వేసేసి వీటిని కొంచెం వేగేదాకా వేయించుకుందాము. నేను ఇక్కడ వచ్చేసి లవంగము, 2 మిరియాలు, కొంచెం అంత షాజీరా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి ఎక్కువ స్పైసెస్ ఏమి యాడ్ చేయట్లేదు. ఒక 2 బిర్యానీ ఆకులు అవి మాత్రం యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ స్పైసెస్ యాడ్ చేయకుండా ఈ మాత్రం స్పైసెస్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఈ మాత్రం యాడ్ చేసుకుంటున్నాను. ఒక 3 యాలకులు, వీటితో పాటు 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా గోల్డెన్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా గోల్డెన్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. నేను ముందుగానే బియ్యం నానబెట్టేసి ఉంచుకున్నాను. నేను ఎన్ని బియ్యం తీసుకున్నానో అంత కేసరి పోసుకుంటున్నాను. నేను తీసుకున్న 2 గ్లాసుల బియ్యానికి ఇక్కడ వచ్చేసి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను హాఫ్ గ్లాస్ తగ్గించే పోసుకోవాలండి. మనం ఆల్రెడీ రైస్ నానబెట్టుకు తీసుకుంటున్నాం కాబట్టి మనకు రైస్ ముద్దగా అవ్వకుండా పుల్లు పుల్లుగా వచ్చేస్తుంది. నేను హాఫ్ అన్ అవర్ ముందే రైస్ నానబెట్టుకొని, ఇది వచ్చేసి మామూలు రైసే అండి. నాకు వాటర్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు రైస్ వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. మొత్తం రైస్ అంతా యాడ్ చేసిన తర్వాతే కలుపుకోవాలండి, మధ్య మధ్యలో కలపకూడదు. ఇంకా ఒకసారి వేసి కలిపేసేసి మూత పెట్టేసి ఉడికించేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి ఎంత పుల్ల పుల్లగా ఉందో. పెళ్ళిళ్ళ స్టైల్ పులావ్ రెడీ అయిపోయినట్టే. ఇంకా నేను ఇక్కడ కొంచెం వచ్చేసి చూడండి ఎంత బాగుందో. మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గించుకుందాం. ఇంకా వాటర్ ఉంది నాకు, అందుకోసమని. చూడండి, ఈ స్టేజ్లో నేను వచ్చేసి ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా కలర్ఫుల్గా ఉంటేనే మా పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు, అందుకోసమని వాళ్ళ కోసం యాడ్ చేస్తాను. చూసారా, నాకు అన్నం మగ్గిపోయింది, మంచిగా పుల్ల పుల్లగా రెడీ అయిపోయిందండి. పెళ్ళిళ్ళ స్టైల్ పులావ్ రెసిపీ ఈజీగా ఇంట్లోనే 2 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. నేను దీంట్లో చికెన్ కర్రీ చేశాను, ఆ రెసిపీ కూడా అప్లోడ్ చేస్తాను. చూడండి ఎంత పుల్ల పుల్లగా ఉందో. తినే కొద్దీ తినాలనిపించి పెళ్ళిళ్ళ స్టైల్ చికెన్ పులావ్ రెడీ అయిపోయిందండి. రెసిపీ ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Thank you for watching.